Welcome to Studio N Telugu. Guntur జిల్లాలో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెడుతున్నామన్నారు ఎస్పీ సతీష్ కుమార్. ప్రజలందరూ ట్రాఫిక్ పై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. తల్లిదండ్రులు పిల్లలకి వాహనాలు ఇచ్చే ముందు అవగాహన కల్పించాలన్నారు. మైనర్ డ్రైవింగ్ పై ప్రత్యేక దృష్టి సారించి కేసులు నమోదు చేస్తున్నామని అన్నారు. గుంటూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో నిర్వహిస్తున్న నాకాబందీ, కార్డన్ సెర్చ్ పై గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్తో మా ప్రతినిధి Srinivas face to face.
Guntur జిల్లాలో వినూత్నంగా పోలీస్ నాకాబందీ వివిధ శాఖ అధికారులతో కలిపి ఆ రవాణా శాఖ అధికారులు, అదేవిధంగా ట్రాఫిక్ శాఖ, లా అండ్ ఆర్డర్ ముగ్గురు సంయుక్తంగా గుంటూరు జిల్లాలో వివిధ ప్రాంతాల్లో పలు కొన్ని రోజుల నుంచి పలు ప్రాంతాల్లో విస్తృతంగా నాకాబందీ అంటే లైసెన్స్ వివిధ కారణాల చేత వాహనాలు నడిపే వారిపై అపరాధ రుసుము విధించడమే కాకుండా తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. ఎస్పీ సతీష్ కుమార్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రతిరోజు వరుసగా ఏదో ఒక ప్రాంతంలో నిర్వహిస్తున్నారు. అసలు దానికి గల కారణాలు ప్రభుత్వ ఉత్తర్వుల లేదా పోలీస్ శాఖ ఉన్నత అధికారుల ఉత్తర్వుల మేరకు ఈ విధంగా చేస్తున్నారా ఏంటి? ఆయన అడిగి పూర్తి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం.
అంటే మనకి ఆహ్, విజిబుల్ పోలీసింగ్ కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆహ్, ప్రజలకి ఆహ్, మన పోలీస్ ఉన్నామన్న ఒక ధైర్యం అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఆహ్, మనము బయటికి ఈవినింగ్ టైములో ఫర్ ఎగ్జాంపుల్ అరౌండ్ ఫోర్ నుంచి ఎనిమిది, తొమ్మిది వరకు కూడా వేరు వేరు ఆహ్, టైమింగ్‌లో మన నాకాబందీ వేరు వేరు ప్లేస్‌లో కండక్ట్ చేయడం జరిగింది. For example east sub division ఒకసారి, నల్లపాడు ఒకసారి, వెస్ట్ సబ్ డివిజన్ ఒక దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ మందిని మనం గ్యాదర్ చేసి నూట యా యాభై మంది వరకు గ్యాదర్ చేస్తూ ఏడు, ఎనిమిది ఇంపార్టెంట్ జంక్షన్స్‌లో మనము మినిమమ్ పదిహేను మెంబర్స్‌ని పెడుతూ, ఆఫీసర్స్‌ని పెడుతూ నాకాబందీ చేయడం వల్ల ఈ ట్రిపుల్ రైడింగు, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగు, తర్వాత నంబర్ ప్లేట్స్ లేని బైక్సు, అదేవిధంగా ఈ దీంట్లో నంబర్ ప్లేట్స్ లేకుండా దొంగతనం బైక్స్ కూడా చాలా ఉంటాయి. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్స్ ఇదన్నీ కూడా మనం కొంచెం ఎన్‌ఫోర్స్‌మెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ట్రాఫిక్‌లో డిసిప్లిన్ వస్తాయి. అదేవిధంగా ఇలాంటి రౌడీస్ గానీ, లేకపోతే ఈ ప్రాపర్టీ అఫెండర్స్ గానీ, దొంగతనాలు చేస్తున్న వాళ్ళ మూవ్‌మెంట్ కూడా చాలా తగ్గుతాయి. ప్రజలకి కాన్ఫిడెన్స్ పెరుగుతాయనే ఉద్దేశంతో పాటు ఈ నాకాబందీని మనం నిర్వహిస్తున్నాం.
కేవలం ప్రజల శాంతి భద్రతల కోసమే ఇది నిర్వహిస్తున్నాం అంటున్నారు. గతంలో విజయరావు ఎస్పీ ఉన్నప్పుడు కార్డన్ సెర్చ్ ఒకసారి నిర్వహించారు సార్. ఈ ఆ తర్వాత పలు ఎస్పీలు మారారు, వాళ్ళు ఎవరు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. మీరు నిర్వహిస్తున్నారు అంటే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నారా, మీ స్టైల్ మీరు నిర్వహించాలని నిర్వహిస్తున్నారు?
ఆ! ఖచ్చితంగా ఉన్నతాధికారులు గైడెన్స్ అనేది ఎప్పుడూ ఉంటాయి యాక్చువల్లీ. ఆహ్, వాళ్ళ గైడెన్స్‌తో పాటు ఆహ్, మన ఐడియాస్‌ని కూడా కొన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఈ ఆహ్, నాకా ఆహ్, కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ అనేది చేస్తున్నాము. ఇప్పుడు అట్ ప్రెజెంట్ నగరంపాలెం లిమిట్స్‌లో ఒకటి కార్డన్ సెర్చ్ స్టార్ట్ చేశాము. ఇంకా కమింగ్ డేస్‌లో కూడా కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్‌లో ఆహ్, కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ ప్లాన్ చేస్తున్నాము.
సార్, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ చట్ట విపరీతమైన చర్యలకు పాల్పడే వారికి, అదేవిధంగా డ్ర డ్రగ్ విషయంలో ఎక్కువ యాక్టివ్గా ఉన్న వారికి మీరు ఏ విధంగా వారికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
అంటే ఈ డ్రగ్ పరంగా చూసామంటే గంజా ఉండొచ్చు, లేకపోతే ఆర్టిఫిషియల్ డ్రగ్స్ ఉండొచ్చు, అదేవిధంగా ఈ రౌడీయిజం ఉండొచ్చు. దీంట్లో అందరికీ కూడా ఏంటంటే చట్ట ప్రకారం చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి టూ త్రీ అఫెన్సెస్లో కానీ దానికి ఎక్కువ అఫెన్సెస్లో కానీ ఇన్వాల్వ్ అయ్యారంటే వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా మనం చేస్తాం, నమోదు చేస్తాము. అదే కాకుండా ఎక్స్టర్న్మెంట్ యాక్ట్ అనేది కూడా మనం నమోదు చేస్తాము. దీనివల్ల ఏంటంటే కం రిపీటెడ్గా హ్యాబిచువల్గా ఎవరెవరు అఫెన్స్ చేస్తున్నారో వాళ్ళందరి పైన కూడా కఠిన చర్యలు, ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్లో వన్ ఇయర్ మనకి జైల్లో పనిష్మెంట్ కాకుండా జైల్లో ఉండాల్సినది ఉంటాయి. అదేవిధంగా ఒకసారి తప్పు చేసినప్పుడు మనం ఫార్టీ వన్ నోటీస్ సర్వ్ ఇస్తాము, సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ తక్కువ అంటే. అదే మళ్ళీ ఒకసారి అదే అఫెన్స్లో ఇన్వాల్వ్ అయినప్పుడు సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ లోపలికి ఉందన్నా మనము కోర్టులో రిక్వెస్ట్ పెడుతూ వీళ్ళు ఒక రిపీటెడ్ అఫెండర్స్ కాబట్టి వీళ్ళకి జైలు శిక్ష ఇవ్వమని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టడానికి కూడా ఇప్పుడు అన్ని కేసెస్లో అది కూడా చేస్తున్నాము. సో ఇలాంటి వివిధ వివిధ వేరు వేరు మెథడ్స్ని యూజ్ చేస్తూ ఈ రౌడీయిజం కంట్రోల్ చేస్తూ, అదేవిధంగా ఈ గంజా లేకపోతే ఆర్టిఫిషియల్ డ్రగ్స్ని వచ్చినప్పుడు మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ లింక్ ఏంటి, ఎక్కడెక్కడ సప్లై చేస్తున్నారు, మెయిన్గా గుంటూరు డిస్ట్రిక్ట్లో వచ్చినప్పుడు సప్లయర్స్ ఎవరెవరు ఉన్నారన్నది కనిపెట్టి వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేస్తూ entire chain seven to eight members వరకు ఉన్న ఎంటైర్ చైన్ని ఐడెంటిఫై చేస్తూ చేస్తున్నాము. పాత కేసెస్లో ఉన్న అఫెండర్స్ని కూడా ఐడెంటిఫై చేస్తూ వాళ్ళని కంటిన్యూస్గా స్టేషన్కి పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి వాళ్ళు ఇప్పుడు ఏదైనా డ్రగ్స్ వాడుతున్నారా, ఎక్కడైనా సప్లై చేస్తున్నారా నాకు యాంగిల్లో కూడా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. దీనిట్లో వాళ్ళపైన కూడా ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా కొన్ని ఆల్రెడీ ట్వెల్వ్ వరకు ఇంప్లిమెంట్ చేస్తాము, కమింగ్ డేస్లో కూడా చేస్తాము. ఈ నిఘా అనేది కంటిన్యూస్గా సర్వైలెన్స్ అనేది కంటిన్యూస్గా పెడతాం వాళ్ళపైన.
సార్, గుంటూరు జిల్లాని డ్రగ్ రహిత జిల్లా చేసేందుకు మీరు వినూత్న రీతిలో ఒక దానికి ఒక నెంబర్ ఏర్పాటు చేయడం, పోస్టర్ ఆవిష్కరించారు. అది ఆవిష్కరించి కొన్ని రోజులు, మినిమం ఒక వారం రోజులు గడుస్తుంది. ఏమైనా కంప్లైంట్ రావడం కానీ, సలహాలు రావడం కానీ?
ఇప్పుడు వరకు మూడు కంప్లైంట్స్ ఆ నంబర్కి స్పెసిఫిక్గా వచ్చింది. మూడు నా మూడు దీంట్లో కూడా మనము కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఆల్మోస్ట్ ఆ నంబర్ వల్ల ఇప్పుడు వరకు ఇరవై మూడు మందిని మూడు కేసులు కూడా నంబర్ ఇరవై మూడు మందిని వరకు మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా కొంచెం రీచ్ రీచ్ చేయాలంటే మళ్ళీ ఆల్ పోలీస్ స్టేషన్స్లో ఉన్న మహిళా పోలీస్ వాలంటీర్స్ ద్వారా కూడా ఇంకా అవేర్నెస్ పెంచుతున్నాము. ఇంకా కమింగ్ డేస్లో ఇంకా ఒక పెరుగుతాయన్నది నమ్మకం ఉంది.
చట్టం ఉల్లంఘించి ఎవరైనా పాల్పడితే తస్మాత్ జాగ్రత్త, తాట తీస్తామంటూ గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ డ్రగ్ రహిత జిల్లాగా ఏర్పాటు చేయాలనే యుక్త కంఠంతో ఆయన చట్టాలను ఉల్లంఘించే వారికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ పేకాట క్లబ్బులపై, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పాల్పడే వారికి తనదైన శైలిలో తన యాక్షన్ తీసుకుందాం అంటున్నారు. కెమెరామెన్ జోసఫ్తో స్టూడియో ఎన్, గుంటూరు జిల్లా.